ఈ నెల 22న అయోధ్యలోని భవ్య రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించనున్న సందర్భంగా స్థానిక కోదండ రామాలయంలో పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ నాయకులు తెలిపారు. శుక్రవారం స్థానిక కోదండ రామాలయంలో వీహెచ్పీ నాయకుడు అయోధ్య రవీందర్, ఆలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులతో పాటు కలిసి మాట్లాడారు. ప్రపంచంలో హిందువుల ఆరాధ్య దైవమైన అయోధ్యలోని భవ్యరామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా స్థానిక కోదండ రామాలయంలో ప్రత్యక్ష ప్రసారంతో పాటు రామకోటి ప్రత్యేక పూజ కార్యక్రమాలు, అన్న ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. అన్ని ఏరియాలో ఇంటింటికి అక్షింతల వితరణ జరిగిందని, రాని వారు సమీప ఆలయాల్లో స్వీకరించాలని సూచించారు.
దేశంలో మన కళలను నిరూపించే మన మోడీ గారు మన దివ్య భవ్య రామ మందిర నిర్మాణాన్ని ఘనంగా నిర్మాణం చేసి 22వ తారీఖు నాడు మధ్యాహ్నం 1:05 నుండి 15 నిమిషాల మధ్యలో ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి మన భారతదేశంలో ప్రతి గ్రామంలో ప్రతి ఆలయంలో ఆ శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క భవ్య నామాన్ని సంకీర్తన చేస్తూ వారు టెలికాస్ట్ చేసే వరకు, అక్కడ ప్రతిష్టాపన చేసే వరకు మనందరం కూడా ఆ యొక్క రామచంద్రుడి నామస్మరణ చేస్తూ తర్వాత ఆ రామచంద్రుడి పేరు మీద రామచంద్రుని ప్రసాదంగా ప్రసాద వితరణ చేసుకోవాలని చెప్పి మనకు ప్రతివారు చెప్పడం జరిగింది. అలాగే మన రామాలయంలో 22వ తారీఖు సోమవారం నాడు ఉదయం 10 గంటల నుండి శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి మన రామాలయంలో అర్చన, ఆరతి, తీర్థప్రసాద వితరణ జరుగుతుంది.
ఈ జనవరి 22 ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ కోదండ రామాలయంలో ప్రత్యక్ష ప్రసారంతో పాటు మంచి రామకోటి ఆధ్యాత్మికమైన వాతావరణంలో నిర్వహించబడుతుంది. దాని తర్వాత అన్నప్రసాదాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని ఏరియాలలో అక్షింతలు కూడా వితరణ చేసినాం. ఒకవేళ అక్షింతలు గిట్లా ఎవరికైనా రాని ఎడల అన్ని టెంపుల్లలో అక్షింతలు ఇచ్చిన మా దగ్గరున్న టెంపుల్లలో తీసుకోవాలి. మిగతా ఏరియాలలో ఉన్న భక్తులు కూడా తమ తమ దగ్గరున్న టెంపుల్లలో పోయి పొద్దునుంచి మధ్యాహ్నం 1 వరకు రామనామ సంకీర్తనలో ఉండాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కోరుతుంది.
ఇంకా ఈ కార్యక్రమంలో శశిధరాచార్యులు, వెంకటస్వామి, విహెచ్పి బజరంగ్ దళ నాయకులు రాజు, హిందీ రాజు, గజేంద్ర, శ్రీను, ధర్మాజీ, వినయ్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.